గత తొమ్మిది రోజుల నుంచి మనం ఆలయ ప్రాంగణంలో మరి విశేషమైనటువంటి హనుమాన్ చాలీసా అంటే రాముల వారి యొక్క బంతు అయినటువంటి రాముల వారికి కావలసినటువంటి వారికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ ఈరోజు విశేషంగా జరుపుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా మా అధ్యక్షుల వారి కుమారుడైనటువంటి ఉపేంద్ర గుప్తా గారు చిన్న కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. అంటే దాన్ని అది పెద్ద సమయం తీసుకునేది కాదు, అందరూ కూడా మాతో సహకరించి చక్కగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ సందర్భంగా మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో విశ్వ హిందూ పరిషత్ ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి సత్యంజీ గారు వేంచేసి ఉన్నారు. వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కానీ సమయం చాలా విశేషమైంది, ఖరీదైంది అని చెప్పేసి మనం మొదటి నుంచి అనుకుంటూనే ఉంటాం కాబట్టి దానికి అనుగుణంగా మరి ముందుగా అది అలాగే మా అధ్యక్షుల వారైనటువంటి గుప్తా గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అయితే దీంట్లో అంతరార్థం ఆయన బాలరాముని ఐదు వందల సంవత్సరాల తర్వాత తీసుకువచ్చి అయోధ్యలో ప్రతిష్టాపన చేసిన తర్వాత అక్కడ ప్రతిష్టాపన చేసినటువంటి అన్నదానం ఎవరండి చిదంబర శాస్త్రి గారిని మనం తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయడం అనేటువంటి జరిగింది. జరిగాక ఆయనకు ఒక విధమైనటువంటి ఉత్తేజం కలిగి మనం ఇలాగే కొంతమందిని కూడా మనం సన్మానం చేయాలి, తదనుగుణంగా వారికి ఆ బాలరాముణ్ణి కానీ లేదా కృష్ణుని కానీ అందజేసి వారితోటి అనుబంధం అను అనుభూతిని పొందాలి అనేటువంటి ఉద్దేశంతో వారు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది మరి ముందుగా మరి సత్యంజీ గారు ఒక టూ మినిట్స్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే సాధారణంగా విశ్వ హిందూ పరిషత్ వారు ఒకసారి కార్యక్రమాన్ని ప్రారంభిస్తే గంటల తరబడి చెప్తారు, వారికి ఉండేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు వస్తాయి. అయితే అవన్నీ నేను నేను కూడా ఒక భాగస్వామునే దాంట్లో, కానీ ఆ సమయానుకూలంగా మనం, ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి వారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనం టూ రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మిగిలినటువంటి కార్యక్రమం జరుపుకుందామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మండలి అధ్యక్షులు, కార్యదర్శి అత్యంత భక్తి శ్రద్ధలతోటి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్న తల్లులారా, సోదరులారా, మన దేవాలయాలు అందుకే మన స్వామీజీలే అంటుంటారు, మాకు అంటారు, బయట అనరు. మన దేవాలయాలు టిఫిన్ సెంటర్లు తప్ప జ్ఞాన కేంద్రాలు కావంటారు. ఎందుకంటే చెప్పడం వినడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. వస్తాము పంతులు తొందరగా కొబ్బరికాయ కొట్టు తీర్థం వెళ్ళిపోవాలంటారు.
అంతే కదా అందరూ. కాబట్టి ఎక్కడ కూడా మన జ్ఞానాన్ని తెలిపే కేంద్రాలు మన దేవాలయాల్లో జరగడం లేదు. స్వామీజీలు మాతో అంటారు, మీరు చెప్పాలంటారు వాళ్ళు. కాబట్టి సరే, వారన్నా రెండు నిమిషాలు కాబట్టి రెండు నిమిషాలనే పూర్తి చేస్తాను. రామ జన్మభూమి ఉద్యమము కారణంగా అయోధ్యలో రాముడు ప్రతిష్ఠ అయ్యాడు. అక్కడ బాలరాముడు కొలువై ఉన్నాడు ఐదు వందల సంవత్సరాల తర్వాత. అయితే రాముల వారు మనల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ఆ ఒక్క ప్రశ్న అడిగి నేను ముగిస్తాను. అడగమంటారా వద్దంటారా? రాముల వారు ఏమని అడుగుతున్నారంటే, మీ అందరి యొక్క పోరాటాలు, బలిదానాలు, త్యాగాల కారణంగా నాకు భవ్యమైనటువంటి ఆలయం నిర్మాణం చేశారు. నేను ఇక్కడ కొలువైనాను, సంతోషమే. కానీ నేను ప్రసన్నంగా లేను. ఎందుకంటే నా ప్రసాదాన్ని తిరస్కరించే వాళ్ళు మీ వీధుల్లో ఉన్నారు. నా ప్రసాదాన్ని మాకు అక్కర్లేదనే వాళ్ళు మీ వీధుల్లో ఉన్నారు. ఒకప్పుడు మన వీధిలో నూటికి నూరు శాతం రాముల వారి ప్రసాదము స్వీకరించేవాళ్ళు. కానీ ఈరోజు మన ఊర్లో, మన వీధిలో రాముల వారి ప్రసాదము మాకు అక్కర్లేదు అన్నటువంటి వాళ్ళ సంఖ్య ఇరవై రెండు శాతం అయింది. అంటే ఉదాహరణకి చెప్తాను, ఒక తల్లికి ముగ్గురు సంతానం ఉందనుకోండి, ఇద్దరు తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటారు, అన్ని ఏర్పాట్లు చేస్తారు. కానీ ఒక కుమారుడు తల్లిదండ్రుల దగ్గరికి రాకపోతే తల్లిదండ్రులు ఆనందంగా ఉంటారా? ఉంటారా ఉండరా? ఈ ఇద్దరు కొడుకులు చెప్తారా, అమ్మా ఇంత మంచి భవనం కట్టించాము, పెద్ద కారు పెట్టాము, ఒక పిఎన్ పెట్టాము, అసిస్టెంట్ పెట్టాము, వంట వాళ్ళని పెట్టాము, ఆసుపత్రికి అనారోగ్యమైతే ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి ఫ్యామిలీ డాక్టర్ను పెట్టాము, అప్పుడప్పుడు యాత్రలకు కూడా తీసుకెళ్తాము, వాడు రాకపోతే ఏమిటి అని అంటే ఆ తల్లిదండ్రులు ఆనందంగా ఉంటారా? ఉంటారా ఉండరా? కానీ వీరిద్దరు ఏమంటారు, వాడు రాకపోతే రాకపోని అంటారు. నిజంగా తల్లిదండ్రులను ఆనందంగా ఉంచాలంటే ఇద్దరి బాధ్యత ఏంటి? వాళ్ళని తీసుకురావాలా వద్దా? మనం కూడా అంతే, మేము పూజలు చేస్తున్నాం, మేము పారాయణాలు చేస్తున్నాం, అష్టోత్తర పూజ చేస్తున్నాం, కళ్యాణాలు చేస్తున్నాం, వాళ్ళు రాకపోతే మాకేం పట్టిందండి అంటే మన భగవంతుడు ప్రసన్నంగా ఉంటాడా? ఆలోచించండి. రాబోయే రోజుల్లో మనమందరము మన రాముడి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళను దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తేనే మన రాముడు ప్రసన్నుడై మనకు వరాలు ఇస్తాడు. రాముడి నుంచి ఇప్పుడు సంకటసే హనుమాను చూడావై, ఆంజనేయ స్వామిని స్మరిస్తే సంకటాలు దూరం అయిపోతాయి అని చెప్తాం మనం. నాసై రోగ హరై సబ పీరా జపతని చెప్తాం మనం.
రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం చెప్తాం మనం. కానీ మన రాముడి గురించి, మన ఆంజనేయ స్వామి గురించి మనం ఎవ్వరికీ చెప్పం. మనం పూజ చేసుకుంటాం, కానీ ఎవ్వరికి కూడా మన దేవుడి గురించి మనం చెప్పకపోయిన కారణంగా, మన ధర్మం గురించి మనం చెప్పకపోయిన కారణంగా పదవ తరగతి ఫెయిల్ అయిన వాడు వచ్చేసి మా ప్రభును ప్రార్థిస్తే మీ రోగాలు నయమవుతాయి, మా ప్రభును ప్రార్థిస్తే మీకు పిల్లలు అవుతారు, మా ప్రభును ప్రార్థిస్తే మీకు ఉద్యోగం వస్తుంది అంటే నిన్నటి దాకా రాముడిని పూజించిన వ్యక్తి, నిన్నటి దాకా ఆంజనేయ స్వామిని పూజించిన వ్యక్తి ఈరోజు ప్రసాదం స్వీకరించడానికి రావడం లేదు. మొన్న ఒక ఆమెకు నేను ఇట్లే మొన్న వచ్చింది కదా పేపర్లు అన్నింటిలో చూసుంటారు మీరు, మన హిందువుల జనాభా ఏడు పాయింట్ ఎనిమిది శాతం తగ్గింది, హిందువులను వ్యతిరేకించే వాళ్ళ జనాభా నలభై మూడు శాతం పెరిగింది మన దేశంలో. పెడితే ఒక ఆమె పెట్టింది, ఒక పెద్ద పారిశ్రామికవేత్త పెట్టింది ఏమంటే, మీరు తప్పు చెప్తున్నారండి, మా గోదావరి జిల్లాలలో ముప్పై మూడు శాతము రాముడిని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారని చెప్పింది ఆమె. గోదావరి జిల్లాలలో ముప్పై మూడు శాతం ఉందని ఇంతవరకు మాత్రమే చెప్పి, కాబట్టి మన పని ఏంటంటే రాముల వారి మందిర నిర్మాణం అయితే పూర్తయింది, రామ భక్తుల సంఖ్య తగ్గకుండా రాముడి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళని మళ్ళీ రాముడి దగ్గరికి తీసుకురావడం కోసము మనకు వీలైతే మనం చేద్దాము, చేస్తున్నటువంటి వాళ్ళకు సహకరించడం కోసము మనం ముందుకు వద్దాము. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, అమ్మవారికి కుంకుమార్చన చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, మన రాముడి ప్రసాదం తిరస్కరించే వారిని ఒక్క కుటుంబాన్ని తిరిగి తీసుకొస్తే కూడా అంతకంటే వందల రేట్లు పుణ్యం వస్తుందని చెప్పేసి ఈరోజు మన స్వామీజీలు చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మనం అందరం కూడా స్వస్థాన మాగచ్చే తిరిగి ఇంటికి రండి, మా పొరపాటో మీ పొరపాటో పోయారు కానీ రండి మళ్ళీ తిరిగి అని సాదరంగా ఆహ్వానించి మన సంఖ్య తగ్గకుండా చూసుకోవాలి. రాముల వారు ఒక ప్రతిజ్ఞ చేశాడు, ఈ భూమి మీద ఉన్న రాక్షసులందరినీ సంహారం చేసి మీకు సుఖాన్ని శాంతిని కలుగజేస్తానని ఆశ్రమవాసులకు ప్రతిజ్ఞ చేశాడు. ఈరోజు రాక్షసులు ఎవరో చూడండి. కాబట్టి మన రాముడిని వ్యతిరేకించేవాడు రాక్షసుడు, వాడిని ఎలాగైనా సరే మళ్ళీ రాముడి దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నము చేస్తారని చెప్పేసి ఆంజనేయ స్వామి అలాంటి సంకల్పాన్ని మనందరికీ కలిగించాలని చెప్పేసి, మనం చేయలేకపోతే చేస్తున్న వాళ్ళకు సహకరించడం కోసం మీరందరూ కూడా ముందుకు వస్తారని చెప్పేసి కోరుకుంటూ, తర్వాత రాబోయే తరానికి మన సంస్కారాలు అందజేయాలి. సమ్మర్ ఇప్పుడు, కానీ ఇక్కడ మన పిల్లల సంఖ్య లేనే లేదు ఇక్కడ. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మన సంస్కారాలను ముందుకు తీసుకెళ్లే వాళ్ళు, మన ఋషి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళ పిల్లలు కదా. ఆ పిల్లల కోసం మనం ఏమైనా చేయాలి కదా. అందుకని లక్ష్మీ గణపతి దేవాలయం వాళ్ళందరినీ నేను ప్రార్థిస్తున్నా, రాబోయే తరానికి మన సంస్కారాలు అందజేయడం కోసం ఏ ధర్మము కారణంగా ప్రపంచంలో హిందూ భారతదేశానికి గుర్తింపు వచ్చిందో ఆ ధర్మానికి మనం వారసులము. రాబోయే తరాలకు ఆ ధర్మాన్ని అందజేయడం కోసము మన దేవాలయంలో ఒక బాల సంస్కార కేంద్రం నిత్యము జరిగేలాగా ఉత్తమ సంస్కారాలు అందజేయడం కోసం ప్రయత్నాలు చేస్తారని చెప్పేసి, దానికోసం వ్యవస్థ ఏర్పాటు చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాలయ ధర్మకర్తలకు, ముఖ్యంగా నేను పెద్దగా మన సమావేశాల్లో అంటే ఇప్పుడు చెప్పారు కదా, వినడానికి సిద్ధంగా లేనటువంటి వాళ్ళ దగ్గరికి ఈ విషయాలు చెప్పకూడదు కదా. పది మంది అయినా సరే ధర్మం పట్ల నేను ధర్మాన్ని రక్షించుకోవాలన్నటువంటి ఆకాంక్ష ఉన్న వాళ్ళకి చెబితే వాళ్ళు వింటారు. ఏదో ప్రసాదం కోసం వచ్చిన వాళ్ళకి చెప్పామంటే ఎక్కడ చెప్తుంటే సుత్తి కొట్టిండు అనుకుంటారు. కాబట్టి మీరు అలాంటి భావన మీ మనసులో కలగకుండుగాక అని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మా అధ్యక్షుల వారు వారికి చిరు సన్మానం సెలవుతోటి చేస్తున్నారు. అలాగే
ఇవ్వాలి. అదే సంకల్పంతో గో సంరక్షణ, రాముడు కృష్ణుడు కలిపిన హిందూ తత్వాన్ని ఇవ్వాలని పెద్దలు.
వారికి రాధాకృష్ణ ఒక జ్ఞాపికని అందజేస్తున్నారు.
మన విశ్వం అంతా కృష్ణ ప్రేమతో ఉండాలి, నందనవనం అవ్వాలి, గోకులం అవ్వాలి. ఆవులు, ఆడవాళ్ళ రక్షణ, ముసలి వాళ్ళ రక్షణ, సంరక్షణ మనందరి కర్తవ్యం, బాధ్యత. గురుగారు
జయబలో గోపాలకృష్ణ భగవానికి. అలాగే సత్యంజీ గారి చేతుల మీదుగా మనం కొంతమందిని సన్మానం చేయడం జరుగుతుంది. వారు పేర్లు చదవడం చదువుతాను, ఒక్కొక్కరే వచ్చి వారి ద్వారా ఆ జ్ఞాపకం తీసి స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇది
అలాగే
మనసులో రాముడు, చేతలో కృష్ణతత్వం. జై సీతారాం.
జై రాజా రామచంద్ర మహారాజుకి జై.
తదాస్తు
వారికి ఇవ్వండి. తర్వాత తాతయ్య గారు, నంబూరు తాతయ్య గారు, వారు ప్రభుత్వోద్యోగిగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి మిగిలినటువంటి శేష జీవితాన్ని ఒక ఆధ్యాత్మిక విధానంలో ఉండాలనేటువంటి ఉద్దేశంతో వారు చేస్తున్నారు. అయ్యా వారికి మన రాముల వారి యొక్క విగ్రహాన్ని అందజేస్తారు. మన స్వా ఆయురారోగ్యేశ్వరాలతో చూడాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ వారిని తీసుకోమని చెప్పేసి కోరుతున్నాను. అలా మనం ఇక్కడ ఏదైతే హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నామో మనం అంతా కూడా ఆయురారోగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం. తదనుగుణంగా వారు చేసే వృత్తి వైద్య వృత్తి. వారు చేసేటువంటి వృత్తి ద్వారా అనేక మంది ఆయు ఆరోగ్యానికి కారకులు కావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, అయ్యా తీసుకురావాలి, రావాలి రావాలి.
దుర్గాంబ గారు, కనకదుర్గ గారు, అదే దుర్గాంబ గారు, కనకదుర్గ గారు ఏదైనప్పటికీ కూడా ఆవిడ ఈ చక్కని కొంతమంది విద్యార్థులను తయారు చేసి ఈ భజన అనేటువంటి దానికి ఒక విశిష్టతను కూర్చినటువంటి వారు వారు వారిని సన్మానం చేయడం జరుగుతుంది. అమ్మ ముందు శాలువా వేయండి, శాలువా ఇవ్వండి. అలాగే సార్ అది ఇవ్వండి. బాలరాముడి విగ్రహాన్ని అందజేస్తున్నారు మన సత్యంజీ గారు. అలాగే అయితే డాక్టర్ శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు. ఆయన ఏదో ఒక అనివార్య కారణాల వల్ల నేను రాలేకపోతున్నాను, దాన్ని ఎవరినైనా తీసుకుని అందజేయండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి ఎవరినైనా ఒకరిని దాన్ని డాక్టర్ శ్రీనివాస్ గారి శ్రీనివాసరావు గారి బదులుగా పాపలు తయారు తీసుకుంటున్నారు. అనంతరం వారికి అందజేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అనంతరం ఏ శ్రీనివాసరావు శ్రీనివాసు గారు శ్రీనివాసరావు గారు ఏ శ్రీనివాసరావు గారు అద్దంకి శ్రీనివాసరావు గారు రావాలి. వీరు సెక్రటేరియట్లో అనేక పదవుల్లో ఉద్యోగం చేసి అనంతరం శేష జీవితాన్ని ఈ యొక్క ఆధ్యాత్మిక తత్వాన్ని కోసాన్ని భజన అనేటువంటి ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకుని అనేక చోట్ల అనేక ప్రదేశాల్లో ఈవెన్ అయోధ్యలో కూడా ఈ యొక్క భజన కార్యక్రమాన్ని నిర్వహించి వచ్చినటువంటి వారు. వారిని అయ్యా రావాలి రావాలి, ఏదైనా ఉందా మార్పా చెప్పండి. వారికి శాలువా ఇవ్వండి. మా అధ్యక్షుల వారు శాలువా కప్పుతున్నారు. అలాగే సత్యంజీ గారు వారికి జగలో రాజా రామచంద్ర మహారాజుకి హరి ఓం తత్సత్. అనంతరం బ్రహ్మయ్య శాస్త్రి గారు, ఆయన రాలేదు, వారికి బదులుగా ఎవరికో అందజేయండి. అయ్యా భాస్కర్రావు గారు మీరు తీసుకుని వారికి అందజేయండి. బ్రహ్మశాస్త్రి గారు నిన్న మూడు రోజుల క్రితం ఆయన అయోధ్య వెళ్ళి రాముల వారిని దర్శనం చేసుకొచ్చినటువంటి వ్యక్తులు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ముందుగా కొన్ని అనుకోకపోవడం వలన ఆయన రాలేకపోయారు. వారు ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే డాక్టర్ లక్ష్మి గారు, డాక్టర్ లక్ష్మి గారు అంటే వనస్థలిపురంలో ఉంటారు వారు. వారు వారి బదులుగా వారి అబ్బాయి ఏమంటే వచ్చారా? వాళ్ళ అబ్బాయి వచ్చేసారు.
ఆ, రాలా, ఆయన వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు వాళ్ళ అబ్బాయి.
సరే, ఏదో చేయండి మరి.
దా, దా, దా.
ఇదిగో ఇదిగో బాల హనుమాన్, జయబలో పవన సుత హనుమానికి.
జై బోలో బజరంగ్ బలికి.
అనంతరం డాక్టర్ రామచంద్రరావు గారు, వారు అనివార్య కారణాల మీద రాలేకపోతున్నానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దా
నానే గప్న.
జయబలో రాజా రామచంద్ర మహారాజుకి జై. అనంతరం ఎర్రం పూర్ణ శాంతి గారు, ఈవిడ వాసవి సోషల్ కల్చరల్ యాక్టివిస్టు. ఆవిడ మరి ఏదో కొన్ని ఇబ్బంది వచ్చిందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఆవిడకి కూడా ఆ శాలువాని అందజేయవలసిందిగా, శాలువాని అలాగే రాముల వారి విగ్రహాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాము. మరి జయబలో రాజా రామచంద్ర మహారాజుకి జై. హరి ఓం తత్సత్.
నానా
ఇంకా అందరూ అయింది కదండి. ఓ
ఆయన మీరు సూత్రధారి.
నేనా? ఓం శ్రీ లక్ష్మీ వరద గోదావరి విశ్వాసమే పరివార సమేత దేవాయ వైకుంఠమాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తద్గురో నమః. అనంతపురం
విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. దాశరథాయ.
సీతా ప్రచోదయాత్. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అంజనసుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. యో వేదాదౌ ప్రోక్తౌ వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతినస్య పరస్య మహేశ్వరః. శ్రీ లక్ష్మీ గణపతి ఉమామహేశ్వర ఉల్లాసాంజనేయ స్వామినే నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. పరివార సమేత శ్రీ సీతా సమేత శ్రీరామ రామ పాదారవింద రామపాద సేవా దురంధరాయై నమో నమః. పాదారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణత ప్రదక్షిణ పదే పదే పాపోహం వా బ్రహ్మాహం వా సర్వనామరూప త్రాహిమాం యాదేవ శరణాగత వత్సల శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిపాయ మహేశ్వర ఓం కపీశ్వరాయ భవత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. హరి ఓం ఛత్రమాచ్ఛాదయామి, చామరం పూజయామి, పుష్పం దర్శయామి, దీపం స్థాపయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, వృషభానారోహయామి, మూషికానారోహయామి, భోంసానారోహయామి, సమస్త రాజోపచార భక్తోపచార శక్త్యోపచార వేదోపచార శాస్త్రోపచార మంత్రోపచార పూజాం సమర్పయామి. యస్య కృత్యానామోపచార పూజా క్రియాదిషు.